ఒక స్కూల్లో పిల్లల్ని చదివించాలి అంటే వాళ్ళ దగ్గరికి మనం కూడా వెళ్ళాలి. కొన్ని బుక్స్ తీసుకుని వెళ్ళి వాళ్ళతో చదివించి వాళ్ళకి ఏదైనా కాంపిటీషన్స్, క్వశ్చన్స్ చేస్తూ ఉంటేనే కదా వాళ్ళకి తెలుస్తుంది తెలుగు ఏంటి, మన కథలేంటి, మన సంస్కృతి ఏంటి అనేది. అట్లా అట్లా చెయ్యాలి అంటే ఒక్కళ్ళ వల్ల కాదు. ప్రసాద్ గారు ఇలాంటివి ఏమన్నా మనకి ఒక ప్రోగ్రామ్ ఏదన్నా చెప్తే దాన్ని నేను ఫాలో చేయడానికి ముందుకు వస్తానని చెప్తున్నాను. ఈ ఉద్యమంలో అందరూ పాల్గొన్నట్టే అట్లా స్కూల్ పిల్లలకి వెళ్ళి చదువు స్టోరీ బుక్స్ ఇవన్నీ చదివించడానికి అది కూడా ఒక ప్రోగ్రామ్గా పెట్టుకుని అందరం ముందుకెళ్దామని కోరుకుంటున్నాను. Thank you.
పాఠశాలల్లో ఉన్నటువంటి యాజమాన్యానికి ఎక్కడైతే ఆసక్తి ఉందో అక్కడ కూడా ఇలాంటివి కొనసాగుతూ ఉన్నాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే అదొకటే ఇప్పుడు ఇక్కడ సమస్య కాదు. మొత్తం గ్రంథాలయాలు ప్రభుత్వ పాఠశాలలో కానీ ప్రభుత్వ గ్రంథాలయాల్లో కానీ ఆ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇప్పుడు అవి ఏ స్థితిలో ఉన్నాయి, మనం ఏం చేయగలం అనేటువంటి ఉద్దేశంతోనే ఇది వల్లూరు గారు ప్రధానంగా బాధ్యత తీసుకొని ఇది ప్రారంభించారని నేను అనుకుంటూ ఉన్నాను. ఇందాక మన పెద్దలందరూ మాట్లాడారు. ముఖ్యంగా ఎవరైతే ప్రభుత్వం తరఫున ప్రతినిధులుగా ఉన్నారో వాళ్ళే ఇద్దరు ఎమ్మెల్సీలు బాలసుబ్రహ్మణ్యం గారు, లక్ష్మణరావు గారు, తర్వాత ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి మన బుద్ధప్రసాద్ గారు, వాళ్ళ సమస్యలు వాళ్ళే చెప్పారు. మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఇప్పుడు మళ్ళీ అది ఎలాగ అమలైతే వాళ్ళు చెప్పిన సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి అమలైతే ఇలాంటి ఉద్యమాలతో మరి పని ఉండదని నేను అనుకుంటూ ఉంటాను. అంటే ఇది చాలా పెద్ద సమస్య, మనం అనుకుంటున్నటువంటి సులభమైనటువంటి సమస్య కాదు. ఉదాహరణ, నేను ఉపాధ్యాయుడిని. పాఠశాలలో గ్రంథాలయాలు నిర్వహించే పాఠశాలలో గ్రంథాలయానికి ఒక లైబ్రరీ అసిస్టెంట్ ఉంటాడనే సంగతి కూడా నాకు తెలియదు ఈ రోజు వరకు, చెప్పిన వరకు కూడా. మేము చిన్నప్పుడు చదువుకున్నప్పుడు క్రాఫ్ట్ మాస్టర్లు, డ్రాయింగ్ మాస్టర్లు ఇలాంటి వాటితో పాటు వీళ్ళు కూడా ఉండేవారు. సైన్స్కి సంబంధించి ల్యాబ్ అసిస్టెంట్ ఉండేవాడు. ఇప్పుడు వీళ్ళు ఎవ్వరూ లేరు. ఒక ఏదో మాలాంటి పెద్ద హై స్కూల్లో ఒక ల్యాబ్ అసిస్టెంట్ ఉన్నాడంటే వాడికి ల్యాబ్తో ఏ సంబంధం ఉండదు. వాడికి ఉన్న సంబంధం అంతా హెచ్ఎంతోనే సంబంధం. హెచ్ఎం ఏ పని చెప్తే ఆఫీస్లో కూర్చొని ఆ పనే చేస్తాడు, ల్యాబ్కి వెళ్ళే వెళ్ళడాడు. ప్రభుత్వ పాఠశాలలో గ్రంథాలయాలు దాదాపు లేవు. ప్రభుత్వ పాఠశాలలో గ్రంథాలయం అనేటి ఒక భాగం కాదు, వాళ్ళ దృష్టిలో అది కాదు. ఏ గ్రాంట్ వచ్చినా సరే వాళ్ళకి ఏమైనా పుస్తకాలు కొనడానికి గ్రాంట్ వస్తే ఆ పుస్తకాలు వచ్చినటువంటి గ్రాంట్ కూడా పుస్తకాలు వినియోగించకుండా వేరే దానికి వినియోగించిన సందర్భాలు కూడా ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే పుస్తకాల పట్ల కానీ, గ్రంథాలయాల పట్ల కానీ, ఒక సంస్కృతి పట్ల కానీ ఏమాత్రం గౌరవం లేనటువంటి వ్యక్తులందరూ ఈరోజు ప్రధానోపాధ్యాయులుగా ఉన్నారు.
ఎంఈఓలు కానీ ప్రధాన ఉపాధ్యాయులు కానీ సరైన వాళ్ళైతే అక్కడ గ్రంథాలయాలు ఎందుకు చదవరు, ఎందుకు అమలవ్వు, పిల్లలు ఎందుకు చదవరు? ఇందాక చెప్పారు మన ఎవరు బుద్ధప్రసాద్ గారు చెప్పినప్పుడు, ప్రాథమిక స్థాయిలో పిల్లవాడికి పఠనాసక్తి కలిగిస్తే వాడే చదువుకుంటాడు. తర్వాత వాడికి నువ్వు అక్షరాలు చెప్పడం లేదు. నేను సిగ్గుపడుతున్నాను ఒక తెలుగు ఉపాధ్యాయుడిగా. 10th class చదువుతున్నటువంటి నా దృష్టి ఉన్నటువంటి విద్యార్థులుగా చాలామందికి తెలుగు చదవడం రాదు, వాళ్ళ పేరు వాళ్ళు రాసుకోలేరని చెప్పడం నేను సిగ్గుపడుతున్నాను. అయినా వాళ్ళు పాస్ అవుతున్నారు. ఎందుకు? నువ్వు చెప్పకపోయినా సరే పాస్ అయినటువంటి ఒక ప్యారలల్ వ్యవస్థ ఒకటి రెడీగా ఉంది అక్కడ. అక్కడ మాకు ఎస్కోట్లో శృంగవరపుకోటలో పరీక్షలు ప్రారంభమయ్యేసరికి ఇక్కడ మా మ్యాథ్స్ టీచరు ఇక్కడ ఒక కంట్రోల్ రూమ్ తెరుస్తాడు. ఇక్కడ నుంచి ఏం పంపించాలా, ఎవరి చేత పంపించాలా, ఏం ఫోన్ చేయాలా. అతని జీవితంలో ఏ రోజు కూడా అటెండెన్స్ రావడం, బయటకు పోవడం. మరి అలాంటి ఉపాధ్యాయులు ఏ సంస్కృతిని వాళ్ళు పెంపొందిస్తారు? ఇలాంటి పాఠశాలలో ఏమైనా సరే ఉంది అంటే వ్యక్తిగతంగా మనకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు, మనకు నిబద్ధత ఉన్నప్పుడు సాగుతుంది, మిగతా చోట్ల సాగదు. నేను పనిచేస్తున్న పాఠశాలలో 1995-96లో 10th class విద్యార్థి, నిన్న మొన్నటి వరకు పల్నాడు జిల్లా కలెక్టర్ శివశంకర్ అనే అబ్బాయి. నాకు మనకి పుస్తకాలు ఇవంటే పిచ్చి కాబట్టి కొంచెం ఆయన ఎవరో ఏమైనా అడిగితే బాగుంటుందని ఎవరో మీలాంటి స్నేహితులు సలహా ఇస్తే ఆయన నెంబర్ ఇస్తే నేను ఫోన్ చేశాను. అప్పుడు ఆయన కృష్ణా జిల్లా సబ్ కలెక్టర్ చేస్తున్నాడు. అడిగితే చెప్పండి మేస్టర్ ఏమన్నారు, ఇలా అనుకుంటున్నాను, మీరు చేయండి మీ ఇష్టం వచ్చినట్టు వాళ్ళ ఊర్లో ఎవరో ఫ్రెండ్ అప్పు చెప్పాడు. ఆయన సొంత డబ్బులుగా వాళ్ళ నాన్న పేరు ఏదో ఒక సౌజన్యం పెట్టి ఒక 8 లక్షలు ఖర్చు పెట్టి మొత్తం ఏసీతో సహా సీసీ కెమెరాతో సహా మొత్తం ఇవన్నీ ఫ్యాన్లు అన్నీ తీసేసి మొత్తం అంతా టైల్స్ అంతా వేసి మొత్తం నేను ఎలాగైతే డిజైన్ చేస్తానో అలా చేస్తే 29 మంది ఉన్న ఉపాధ్యాయుల్లో మాలో సగం మంది ఉపాధ్యాయులు లైబ్రరీకి ఈ రోజు వరకు అడుగు పెట్టలా. మీరు నమ్ముతారా? రావడం పోవడం సిలబస్ పూర్తి చేయడం, ఇది చాలా పెద్ద సమస్య. ఇది సమస్య ఎక్కడికైనా సర్దుకుంటే ఇలాంటి ఉద్యమాలతో మరి పని ఉండదని చెప్తున్నాను నేను. సమస్య ఎక్కడుంది? ప్రాథమిక స్థాయిలో ఉంది, అక్కడ అవ్వాలి, అక్కడ జరగడం లేదు. వచ్చామా వెళ్ళామా, ఎందుకంటే మళ్ళీ మా ఉపాధ్యాయులు చాలా కోపం వస్తుంది. అంతకు మించి ఏ పనైనా వాళ్ళకి చెప్పండి, సాయంత్రం 4 గంటల తర్వాత నువ్వు ఒక్క 2 నిమిషాలుగా 5 నిమిషాలుగా నువ్వు ఉండాలి అన్నావు అనుకోండి, ఒక్కడు ఉండడు, గింజుకుపోతాడు ఒక్కొక్కడు. అక్షరాలు రాని పిల్లలు ఉన్నారు, వాళ్ళు కూర్చొని 2 అక్షరాలు చెప్పు, వాళ్ళు చదువుకుంటారు, నువ్వు చెప్పక్కర్లా. మరి నీకు ఇవాళ ఇంక ఇలాంటి సమస్యలన్నీ ఎట్లా, సమస్యలు కాకుండా ఎట్లా పోతాయి? ఇక అదే మరి పిల్లలకి మనకు నిబద్ధత ఉండాలి తప్పించి ఇంతంత లక్షల్లో జీతాలు తీసుకొని నువ్వు ఏది నాకు సంబంధం లేదు సిలబస్ పూర్తి చేయడం అంటే ఒకటే అంటారు వాళ్ళు. నువ్వు హెడ్ మాస్టర్ని అడిగావు అనుకోండి, నేను ఒకటే అడిగాను, నేను చేస్తున్న పనులకు నాకున్న టైం, నా పీరియడ్ టైం నాకు చాలా తెలుసు. నేను ఉదయం వెళ్ళడం, సాయంత్రం వెళ్ళడం, లేదా మొన్న మొన్నటి వరకు కూడా నేను ఈ కొత్త హెచ్ఎం వచ్చే వరకు కూడా ఒంటిపూట బడులు కూడా ఉండేవాడిని. మనం అనుకున్న చాలా జరగాలి కదా. అప్పుడు హెచ్ఎం గారిని అడిగాను, నేను ఏం చేస్తున్నాను మీకు తెలుసా అని. నువ్వు ఎప్పుడు వస్తే నాకు ఎందుకు, నువ్వేం చేస్తున్నావు నాకు ఎందుకు అన్నాడు ఆయన. నువ్వు టైంకి రా, టైంకి వెళ్ళిపో, సిలబస్ పూర్తి అయిపోతే అడుగుతాను, నోట్స్లో టీచింగ్ నోట్స్ అయిపోతే అడుగుతాను, నీ మిగతా నువ్వు ఏం చేయకపోతే నేను అడగను, అనవసరం. ఇప్పుడు 25 సంవత్సరాల నుంచి పత్రికలో వచ్చిన కటింగ్లన్నీ పెట్టి 500 ఫోల్డర్లు పెట్టి 4వ తరగతి, 5వ తరగతి, 7వ తరగతి, 10th class పిల్లల వరకు కూడా ఒక ప్రాసెస్లో పెట్టి వాళ్ళకి ఇస్తే చదవడానికి ఆసక్తి కలిగించడానికి కథలు, గురజాడది ఒక కథ, శ్రీపాద్ ఒక కథ, చలంది ఒక కథ, ఎవరిదో ఒక్కొక్క కథలో అవి తీసి మళ్ళీ జెరాక్స్ తీసి వాళ్ళందరూ చదివించి చేయించి, వాళ్ళ చేత సమీక్షలు చేయించి, వాళ్ళ చేత రాయించి, వాళ్ళ చేత క్లాసులో మాట్లాడించి ఈ పనులన్నీ చేస్తుంటే నువ్వేం చేస్తా నాకు అనవసరం. ఇలాంటి హెడ్ మాస్టర్లు చాలామంది ఉన్నారు ఇప్పుడు. వాళ్ళకి ఎంతసేపు వాళ్ళకి ఇచ్చిన సార్ నేను మాట్లాడితే
598 వచ్చింది ఈ సంవత్సరం 10th క్లాస్లో.
నేను చెప్పింది ఒకసారి సార్, మార్కులు నేను క్రైటీరియా చేయను.
గవర్నమెంట్ స్కూల్లో 598 వచ్చింది ఒక పిల్లకి.
600 వచ్చాయి, కూర్చోండి. 599 కదా, 600 వచ్చాయి, కూర్చోండి ఒకసారి.
అన్ని గవర్నమెంట్ స్కూల్స్లో నెంబర్ 1 రిజల్ట్స్ ఈరోజు.
ఉంది ఉంది, నేను రిజల్ట్ గురించి మాట్లాడలేదు, మీకు ఇంకో విషయం చెప్తున్నాను. నేను
ఉపాధ్యాయులు చెప్పకపోతే ఎందుకు వచ్చినాయి?
ఉపాధ్యాయుల గురించి నేను మాట్లాడలేదు, నేను లైబ్రరీ గురించి మాట్లాడుతున్నాను. నేను లైబ్రరీ గురించి మాట్లాడుతున్నాను, దయచేసి మీరు కూర్చోండి. నేను లైబ్రరీల గురించి మాట్లాడుతున్నాను, నేను లైబ్రరీ గురించి మాట్లాడుతున్నాను, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. నేను లైబ్రరీ గురించి మాట్లాడుతున్నాను, నేను లైబ్రరీల గురించి మాట్లాడుతున్నాను, నా అనుభవం గురించి మాట్లాడుతున్నాను. మీకు నేను పాఠశాల గవర్నమెంట్ ప్రభుత్వ పాఠశాలలో సార్ ఒకసారి ప్రభుత్వ పాఠశాలలో గ్రంథాలయాలు ఏ స్థితిలో ఉన్నాయి అనేది ఒకసారి మనం చెక్ చేస్తే, ప్రభుత్వ పాఠశాలలో ఈరోజు గ్రంథాలయం ఏమున్నాయని పూర్తి చేస్తే ఒకసారి చెక్ చేద్దాం, ఒకసారి చెక్ చేద్దాం. ఎక్కడైనా పుస్తకాలు పిల్లలు అయినా చదువుతున్నారా, ఉపాధ్యాయులు చదువుతున్నారా? నేను మార్కులు ఈరోజు కాదు, మార్కులు ఏ రోజు కూడా క్రైటీరియా కాదు. నా పిల్లల్ని ఎవరిని కూడా మీరు నమ్మరు, నా స్టూడెంట్స్ నీకు ఎన్ని మార్కులు వచ్చాయి నేను అడగను, నా పిల్లల్ని నేను అడగను. 600కు 600 మార్కులు వచ్చినా సరే నేను వాళ్ళు అప్రిషియేట్ చేయను. 600కు 600 మార్కులా నిన్న ఒక అమ్మాయికి ఎక్కడైనా ఉంది అది? మరి మార్కులు ఎలాగ వస్తున్నాయి? ఇందాక చెప్పాను ఏం చేస్తున్నారు అని. మార్కులకి చదువుకి సంబంధం లేదని చెప్తున్నాను నేను. ఫెయిల్ అయిన వాళ్ళు 35 మార్కులు బొటాబొట్టి మార్కులు వచ్చిన వాళ్ళు మేధావులైన వాళ్ళు ఉన్నారు, మహారచయితలైన వాళ్ళు ఉన్నారు, కళాకారులైన వాళ్ళు ఉన్నారు. నేను దాని గురించి మాట్లాడుతున్నాను. ఉపాధ్యాయులు ఏం చెప్పారా? 100కి 100% వచ్చిందా, అంతమంది ఎంత వచ్చింది, అది క్రైటీరియా కాదు. నేను చెప్పింది వేరు.
పాఠశాలలో గ్రంథాలయాలు అనేది అమలు జరగడం లేదు అని చెప్తున్నాను. మా విజయనగరం జిల్లా వరకు వస్తే నేను ఒక రోజు నా కారులో నేర్చుకుని మిమ్మల్ని తీసుకుని వెళ్తాను. ఏ స్కూల్లో ఎవరైనా చేశారని చెప్తే మీరు చెప్పిన పని నేను ఒప్పుకుంటాను.
నా స్కూల్కి రండి, మా పిల్లల చేత నేను చదివిస్తాను.
మీ స్కూల్ ఉంది, నా స్కూల్ ఉంది, నేను అనలేదు.
స్కూల్కి రండి.
ఇప్పుడు నేననేది హరికృష్ణ ఉన్నాడు అక్కడ, ఇక్కడ మంచికంటి ఉన్నాడు, మనలాంటి వాళ్ళు ఉన్నా. నేను మనలాంటి గురించి అనట్లేదు. ఇప్పుడు ఈ ఉద్యమం చేస్తున్న వాళ్ళందరూ కూడాను మనలాంటి వాళ్ళు ఎక్కువ మంది జరగాలి, ప్రతి స్కూల్లో జరగాలని ఉద్దేశిస్తాను. నేను అంతకుముందు స్కూల్కి వెళ్ళాను. నేను అంతకుముందు ఈ స్కూల్ కాకుండా ఇంతకుముందు స్కూల్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ వెళ్ళి నేను వెళ్ళి బీరువా తెరిపించాను. ఇందాక బుద్ధప్రసాద్ గారు చెప్పారు కదా, సర్వశిక్ష అభియాన్ తరపున మేము ప్రతి పాఠశాల పుస్తకాలు ఇచ్చాము 2002 2003 విద్యా సంవత్సరంలో. నేను వెళ్ళి 2006లో వెళ్ళి బీరువా తీస్తే బీరువాలో ఇచ్చిన పుస్తకాలన్నీ అట్టలు కట్టి మొత్తం చెదబట్టి మట్టి ముద్ద ఉంది. తీయించి హెడ్ మాస్టర్ పిలిపి చూపించాను ఎలా ఉందనేది. అంటే ఆ రోజు ఇచ్చిన పుస్తకాలు నేను మళ్ళీ వెళ్ళిన వరకు ఈ 6-7 సంవత్సరాల్లో వాళ్ళు బీరువా తెరవలేదు. ఫోటో తీసి కూడా ఉంచాను నేను, ఫోటోలు కూడా తీశాను. అంచేత నా బాధల్లో ఏంటంటే ఇలాంటి ఉద్యమాలు అవసరం లేకుండా ఉండాలంటే ప్రాథమిక స్థాయిలోనే పిల్లవాడికి చదవడం రాయడం రావాలి. అది రావడానికి నేను మా ఉపాధ్యాయులతో ఏం చెప్పినా సరే ఎంత విసిగిపోతారో తెలియదు. 2 నెలలు 3 నెలలు అందరూ కూర్చొని అక్షరాలు చెప్పి, తెలుగు అక్షరాలు ఇంగ్లీష్ అక్షరాలు హిందీ అక్షరాలు చెప్తే తర్వాత మనం పాఠాలు చెప్పక్కర్లేదండి. మన పాఠాలు ఎవరికి కావాలండి అక్కడ? ఈరోజు నేను తెలుగు పాఠం చెప్తే వాడు సెల్ ఫోన్ తీసి ఇలా ఆన్ చేశాడంటే నాలాంటి ఉపాధ్యాయులు 100 మంది నాకంటే చాలా గొప్పగా పాఠం చెప్పిన వాళ్ళందరూ ఆడు సెల్ ఫోన్లో ఉన్నారు. ఆ పాఠాలన్నీ వింటాడు. ఆడు వినడానికి 100 ఉన్నాయి పాఠాలు, ఇందులో నా పాఠం వాడికి ఎందుకు కావాలి అంటే అంతకంటే నేనేమి చేయగలనా ఉపాధ్యాయుడిగా? ఒక ఉపాధ్యాయుడిగా అంతకంటే నేనేం చేయాలి? విద్యార్థిని తీర్చిదిద్దడానికి నేనేం చేయాలి? నేను ఎంత కష్టపడాలి? ఎంత టైం వెచ్చించాలి? నువ్వు అది చూడు. అందరి పిల్లలు డబ్బున్న వాళ్ళ పిల్లలందరూ కార్పొరేట్ స్కూల్ పోతున్నారు. మిగతా మిగతా వాళ్ళందరూ మా పక్కన ఇటు పక్కనేమో జ్యోతిరావు పూలే స్కూల్ ఒకటి ఉంది, ఇటు పక్కనేమో గంట్యాడలోనేమో మోడల్ స్కూల్ ఒకటి ఉంది, పక్కనేమో ప్రైవేట్ స్కూల్, ఊర్లో ఒక ప్రైవేట్ స్కూల్ ఉంది. అందరు పోయిన తర్వాత మిగిలిన వాళ్ళు ఎవరున్నారు? కూలీనాలీ చేసుకున్నటువంటి అట్టడుగు స్థాయికి చెందిన వాళ్ళు ఉన్నారు. నువ్వేమైనా దేవుడు దెయ్యం ఇలాంటి పట్ల నీకు నమ్మకం ఉంటే, నీ దైవ సేవ ఏదైనా ఉందని అనుకుంటే నువ్వు అలాంటి పిల్లలకి అక్షరాలు నేర్పడం ఒక్కటే నీకు నచ్చినటువంటి నీ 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 తరఫు ఉంది. స్టాఫ్ రూమ్లో 30 మంది ఉంటే మీ అమ్మాయికి ఈ వారం వెళ్ళావా, ఎంత వచ్చింది ర్యాంక్ ఈ వారం, వారం వారం ర్యాంకులు కదా కార్పొరేట్ స్కూల్లో, మీ అమ్మాయికి ఎంత వచ్చింది, మా అబ్బాయికి ఎంత వచ్చింది, దానికి ఎంత వచ్చింది, దీనికి ఏ సంభాషణ. కానీ మన క్లాసులో వీడు వెనకబడి ఉన్నాడు కదా, వీడి గురించి ఏం చేద్దాం అనేటువంటి ఒక ఆలోచన చేసిన వాళ్ళు ఎవరూ లేరు. నేను ఇప్పుడు ఆ మాస్టర్ చెప్తున్న దాని గురించి నేను అనట్లేదు, ఆ మాస్టర్ చెప్తున్న నిజంగా అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
చాలామంది ఉన్నారు, లేరని అనట్లేదు. ఇప్పుడు ఏదో కాళీపట్నం రామారావు మాస్టర్కి ముందు మాట రాస్తూ రావిశాస్త్రి చివరి ఒక మాట అన్నారు. ఈ దేశం ఒక ఇంగ్లీష్ కథ ఏదో చెప్తూ ఈ దేశంలో అన్యాయం ఉంది, అక్రమం ఉంది, అన్నీ ఉన్నాయి. ఏమున్నప్పటికీ కూడా ఈ ఈ ఈ ప్రపంచంలో నడుస్తుందంటే కారణం ఎవరో ఒకరు ఏదో మేరకు ఎంతో కొంత చేయబట్టే కదా ఇది నడుస్తుందని చెప్పి చివరిగా రావిశాస్త్రి మాట ముగిస్తారు. అలాగే మన ఉపాధ్యాయులు కూడా మనలాంటి వాళ్ళు ఎవరో ఒకరు చేయకుండా ఎవరూ లేరు, అందరూ చేస్తున్నారు. చేయకపోతే ఇదంతా విద్యా వ్యవస్థ ఎలా నడుస్తుంది? నేను అనేది ఏంటంటే చేసిన వాళ్ళకంటే చెయ్యని వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంది. మనం అలాంటి వాళ్ళు 10% ఉంటే వాళ్ళు 90% ఉంది. కానీ అది అటు నుంచి ఉల్టా ఉల్టా అవ్వాలి. చేసిన వాళ్ళు 90% అవ్వాలి, 10% వాళ్ళు సిగ్గుపడి తర్వాత వచ్చేస్తారు. పాఠశాల గ్రంథాలయాల్లో వచ్చినటువంటి పుస్తకాలు కొనడం ఇదంతా అయ్యారు. అంతా మా ప్రాంతంలో చెప్పాలనుకుంటే మా మాండలికంలో అంతా డామ్ డామ్ డమాబుస్ అంతే. నేను నిజాయితీ చెప్తాను, మీరు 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 వచ్చి నాతో చూపిస్తే ఏ పాఠశాలలో అయినా గ్రంథాలయం నడుస్తుంది అనేటువంటి మీరు అనిపించండి, నేను చూపిస్తే మీరు ఏ పని చేస్తే నేను దానికి ఒప్పుకుంటాను. ఏం చెయ్యాలో కూడా దాన్ని చేస్తే నేను చేస్తాను. ఏమయ్యా ఎక్కువసేపు కాసేపు అరగంట ఉందామంటే ఒప్పుకోవు, నీకు డబ్బులు ఖర్చు పెడదామా, అక్కడ కూర్చుందామా, రాత్రి 10 గంటల వరకు ఉందామా? అలా చేసిన ఉపాధ్యాయులు కూడా ఉన్నారు. ఉపాధ్యాయులు ఉన్నారు నాకు తెలుసు. రాత్రి 10 గంటల వరకు కూడా పిల్లల్ని టీచర్లు కూర్చోబెట్టిన టీచర్లు మా జిల్లాలో ఉన్నారు. ఒక నలుగురు టీచర్లు ఉన్నారు, నలుగురు హెచ్ఎంలు ఉన్నారు. వాళ్ళు ఎవరు ఏ డిఈఓ మెచ్చుకోడు, ఏ ఎడ్యుకేషన్ మినిస్టర్ మెచ్చుకోడు, వాళ్ళు ఎవరు మెచ్చుకోరు, వాళ్ళకి ఇష్టం కాబట్టి చేస్తున్నారు. వాళ్ళు ఆయన ఒక హెడ్ మాస్టర్ ఆయన సొంత డబ్బులు పెట్టి ఆటోలకి అమ్మాయిల దగ్గరుండి పంపిస్తున్నాడు. వాళ్ళకి నమస్కారం పెట్టాలి. మనందరం వాళ్ళలాగే పనిచేయాలని నా ఊహ తప్పించి మీరు ఎవరు తక్కువ చేసి నేనేమీ మాట్లాడలేదు. పిల్లలకి చదువు పట్ల ఆసక్తి ఎలా కలిగించాలి అనేది ఒక్కటే కావాలి. ఇప్పుడు మనం ఆసక్తి ఉంది ఒక్కటే మనం కలిగిస్తే ప్రాథమిక స్థాయిలో వాళ్ళే మహామహా రచయితలు అవ్వక్కర్లేదు, కళాకారులు అవ్వక్కర్లేదు, గొప్ప పాఠకులు అవుతారు. పాఠకులు అవ్వడం వల్ల గొప్ప సంస్కారం అనేది ఏర్పడుతుందని ఇందు మూలంగా తెలియజేస్తాను. ఇంకా అంతకుమించి నేను చెప్పగలను. ధన్యవాదాలు.